Thank you so much Rohit ji. It's Hyderabad, it's Andhra Pradesh, Telangana, all over India, all over the world.
అక్క చెప్పు.
మీరే చెప్పాలి తమ్ముడు.
అక్క, ఇప్పుడే ప్రొడ్యూసర్ గారి ఐఫోన్లో రాజా సాబ్ ట్రైలర్ చూశాను నేను.
అంటే రిలీజ్ ట్రైలరా, కొత్త ట్రైలరా?
సంక్రాంతికి అక్క అక్క
రిలీజ్ ట్రైలర్ ఆల్రెడీ ఒక ట్రైలర్ మేము ఇక్కడ చూసాము.
లేదు, ఇంకో రిలీజ్ ట్రైలర్ చూశాను అక్క నేను.
Okay,
చూసిన తర్వాత కాన్ఫిడెంట్గా చెప్తున్నాను, ఇంతకుముందు ప్రభాస్ అన్నతో నేను సలార్ యాక్ట్ చేశాను. ఆ సలార్ సినిమాలో ఇంటర్వెల్ ఫైట్ డబ్బింగ్ చెప్తూ బయటకు వచ్చి రెండు వేల కోట్ల రూపాయలు కొల్లగొడుతుందని ట్వీట్ చేశాను. దగ్గర దగ్గర రీచ్ అయ్యాం. ఇప్పుడు ప్రొడ్యూసర్ గారి ఫోన్లో రాజాసాబ్ ట్రైలర్ చూశాను. నో డౌట్, కన్ఫామ్గా రాసి పెట్టుకోండి. ఎమ్మ రండి, అట్లుంది ట్రైలర్ తమ్ముళ్ళు. విజువల్ ఫీస్ట్. జన మంచి మనసున్న మా రాజు మారుతి అన్న, మగుటం లేని మహారాజు ప్రభాస్ అన్నతో కలిసి నిర్మించిన ఈ రాజా సాబ్ సంక్రాంతికి మీ అందరికీ గులాబ్ జాములు గలగల్లాడించకపోతే చెప్తున్నాను తమ్ముళ్ళు. అలాగే కోడిగుడ్లు కూడా డబుల్ ఆమ్లెట్ అయితే జాగ్రత్త, రాసి పెట్టుకోండి. వన్ హండ్రెడ్ పర్సెంట్ ఈ సినిమా ఈ డయాస్ పై నుంచి రెండు వేల కోట్ల రూపాయలను కొల్లగొట్టకపోతే నేను ఇస్తాను ఆ డబ్బులు, ఓకేనా? మనం అందరూ కలిసి ఇస్తాం. సో అలా వచ్చింది. Thank you so much. చాలా రోజుల తర్వాత మళ్ళీ ఒక మంచి క్యారెక్టర్ ఈ రాజాసాబ్లో చేశాను. మిమ్మల్ని అందరినీ నా స్థాయి వరకు హండ్రెడ్ పర్సెంట్ నవ్విస్తాను. ఎంతమంది కమెడియన్లు ఉన్నాయి ఈ సినిమాలో, సోలో పర్ఫార్మెన్స్ ప్రభాస్ అన్న, ఓన్లీ వన్ కమెడియన్ ప్రభాస్ అన్న, రాసి పెట్టుకోండి. మంచి మనసున్న మహారాజు, ఎవరికి ఏ కష్టం వచ్చినా తీర్చేసే మహారాజు మా ప్రభాస్ అన్న. ఈ సినిమాకి ఎంత కష్టపడాలో అంత కష్టపడ్డాడు మిమ్మల్ని సాటిస్ఫై చేయడం కోసం. ఇటువంటి ప్రభాస్ అన్న మనం ఇంతవరకు చూడలేదు, చాలా రోజులు అయింది. నెక్స్ట్ టెన్ ఇయర్స్ కూడా ఇటువంటి ప్రభాస్ అన్న మనకు కనపడ్డు. దయచేసి మీరందరూ ఎవ్వరు కూడా మిస్ కాకూడదు. ఇంత అందంగా కనపడ్డు నెక్స్ట్ టెన్ ఇయర్స్, ఇలా పూలు పట్టుకోడు నెక్స్ట్ టెన్ ఇయర్స్, ఇలా హీరోయిన్స్ రొమాన్స్ చేయడు నెక్స్ట్ టెన్ ఇయర్స్. వచ్చే సినిమాలన్నీ వైలెన్స్ కాన్సెప్ట్ ఓరియంట్గా ఉంటాయి. ఈ ఒక్క సినిమా మాత్రమే మనం అనుకున్న వింటేజ్ ప్రభాస్ అన్న చూస్తాం. కాబట్టి అందరూ సంక్రాంతికి మనం జెండా ఎగరేస్తున్నాం, ఓకేనా? వస్తున్నాడు తమ్ముడు ప్రభాస్ అన్న, వెరీ దగ్గరలో ఉన్నారు. మీరందరూ ప్రభాస్ అన్న చూడడానికి వచ్చారు, మేము కూడా ప్రభాస్ అన్న చూడడానికే వచ్చాం. సో తప్పకుండా ఈ సినిమా గొప్ప విజయాన్ని, గొప్ప కలెక్షన్ల వర్షం కురిపిస్తుంది. It's my promise. Love you all. Thank you so much.
thank you, thank you so much Saptagiri garu. Thank you. And మీకు కూడా కంగ్రాచులేషన్స్. Thank you Rohit garu, thank you. తన స్టైల్తో, తన స్వాగ్తో, తన మాస్ ఇమేజ్.